ఛానలుకి స్వాగతం. మరో ఇరవై నాలుగు గంటల్లో సింహరాశి వారి యొక్క జీవితంలో రెండు భారీ మార్పులు కనిపించబోతున్నాయి. అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా మరో ఇరవై నాలుగు గంటల్లో వారు జీవితంలో వారు చూసేటటువంటి ఆ భారీ మార్పులు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడింది. అందువల్ల ఈ రాశివారు పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలాగే సింహరాశి వారి యొక్క లక్షణాలు కనుక చూసినట్లయితే నాయకత్వ లక్షణాలు వీరిలో అధికంగా ఉంటాయి. అజమాయిషి, అధికార ధోరణి ఇతరులపై ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులు కూడా వీరిని అపార్థం చేసుకుని దూరం పెట్టే అవకాశాలు ఉంటాయి. పైకి గంభీరంగా కనిపిస్తారు, కానీ మనసు మాత్రం సున్నితంగానే ఉంటుంది. అలాగే వీరిలో చాలా మంది రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వీరికి రాజకీయ రంగంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా వీరికి వస్తాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికి ఎక్కువగా ఈ సింహరాశి వారు ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా వీరు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. ఈ సింహరాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలు ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కానీ లక్ష్య పెట్టరు. వీరి అంచనాలు నూటికి తొంభై పాళ్లు నిజమవుతాయి. కానీ వైఫల్యం చెందిన పది శాతం మాత్రం పెద్ద నష్టాన్ని కలిగిస్తాయి. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వల్ల జీవితంలో అధికంగా నష్టపోయే సందర్భాలు కూడా ఈ సింహరాశి వారి యొక్క జాతకంలో ఉంటాయి. అలాగే వీరికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి రావచ్చు. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి రావచ్చు. రాజకీయ రంగంలో మాత్రం ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. సింహరాశి వారు సంస్థల స్థాపన, విస్తరణ, ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగుల పట్ల, వారి యొక్క విధుల పట్ల వీరికి ఉన్నటువంటి స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో మాత్రం చిక్కులను ఎదుర్కొంటారు. సొంత వారు వదిలేసిన బాధ్యతలన్నీ కూడా వీరి తలపైన పడతాయి. బాధ్యతలన్నీ కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వారి వల్ల సమస్యలను ఎదుర్కొంటారు. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోయే పరిస్థితులు కూడా ఈ సింహరాశి జాతకంలో ఉంటాయి. ఇక విషయంలోకి వస్తే మరో ఇరవై నాలుగు గంటల్లో సింహరాశి వారి యొక్క జీవితంలో రెండు భారీ మార్పులు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ మార్పుల్లో మొదటి మార్పు ఏమిటి అంటే కనుక, ఎంతో కాలంగా ఉద్యోగస్తులతో మీకు మంచి బాండింగ్ అనేది ఉంది. అంటే సింహరాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారి యొక్క జాతకంలో ఒక భారీ మార్పు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ సహోద్యోగుల నుండి మీరు ఎంతో కాలంగా సహాయ సహకారాలు అందుకుంటున్నారు. వారితో మీ యొక్క రిలేషన్ ఏ విధంగా ఉందంటే మీరు ఫ్యామిలీ మెంబర్స్ లాగానే వారిని ట్రీట్ చేస్తూ ఉంటారు. వారు కూడా అదే విధంగా మీతో అంతే సన్నిహితంగా ఉంటారు. మీ యొక్క బాండింగ్ అనేది చాలా సంవత్సరాలుగా అదే విధంగా ఉంది. కానీ ఊహించని విధంగా వారు మీకు శత్రువులుగా మారే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క మార్పు, ఈ యొక్క సంఘటన అనేది మీరు ఊహించలేనిది. ఒక చిన్న మనస్పర్ధ కారణంగా మీకు వారితో మిస్కమ్యూనికేషన్ రావటం, అలాగే పెద్ద గొడవగా మారి మీ మధ్య ఉన్న బంధాన్ని విచ్ఛిన్నం చేయటం, ఈ యొక్క ప్రమాదమైతే సింహరాశికి చెందినటువంటి ఉద్యోగస్తుల జీవితంలో కనిపిస్తుంది. ఈ యొక్క మార్పు అనేది మీరు ఊహించనిది కాబట్టి మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోతారు. ఎన్నో ఏళ్ల పరిచయం, ఎన్నో ఏళ్ల స్నేహం, అలాగే ఎన్నో ఏళ్లుగా మీరు కుటుంబ సభ్యుల్లాగా కలిసి ఉన్నారు. అటువంటి వారితో వచ్చినటువంటి ఈ యొక్క మనస్పర్ధలు, ఈ యొక్క గొడవలు మిమ్మల్ని చాలా మానసికంగా కృంగదీస్తాయి. అటువంటి మార్పు అయితే మీ జీవితంలో కనిపిస్తుంది కాబట్టి ముఖ్యంగా అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే మూడవ వ్యక్తి మూలంగా మీకు సన్నిహితులుగా ఉన్న వ్యక్తులతో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అనవసర వాదనల జోలికి వెళ్ళకండి. ఎవరు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నా కానీ మధ్యలో మీరు ఏదో ఒక మాట కలపటం లాంటివి చేసినా కానీ ఈ సమయంలో అది మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా సింహరాశికి చెందిన ఉద్యోగస్తులు అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఊహించని ఈ యొక్క సంఘటన అనేది మీకు మానసికంగా ప్రశాంతత లేకుండా చేస్తుంది. అలాగే మీరు పని విషయంలో కూడా కాన్సంట్రేట్ చేయలేకపోతారు. ఈ విధంగా పై అధికారులు కూడా మిమ్మల్ని మాటలు అనాల్సిన పరిస్థితి రావచ్చు. కాబట్టి ఈ విషయంలో సింహరాశికి చెందిన ఉద్యోగస్తులు అతి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యల్లో మీరు ఇరుక్కునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ విధంగా ఈ యొక్క సింహరాశి జాతకులు ఉద్యోగస్తుల జీవితంలో భారీ మార్పు అనేది కనిపిస్తుంది. ఇది మీకు చాలా ప్రతికూలంగా కూడా ఉండబోతుంది. ఇక ఇంకొక మార్పు ఏమిటి అంటే కనుక వ్యాపారస్తుల జీవితంలో కనిపిస్తుంది. ఎంతో కాలంగా మీరు వ్యాపారాన్ని ఎంతో కష్టపడి నెట్టుకొని వస్తున్నారు. వ్యాపార జీవితంలో మీరు మంచి స్థితిలోకి రావాలని, మీ యొక్క వ్యాపారాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్లాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీకు పోటీదారులుగా కొంతమంది వ్యక్తులు ఉన్నారు. అంటే తోటి వ్యాపారవేత్తలు మీకంటే తక్కువ ధరకి వాటిని అమ్మటం కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా వ్యాపారం చేస్తున్నట్లయితే తక్కువ ధరలు పెట్టి అలాగే వినియోగదారులను ఆకర్షించే విధంగా ఎన్నో ట్రిక్స్ ని వారు ఫాలో అవుతూ వస్తున్నారు. ఈ విధంగా వినియోగదారులందరూ కూడా అటువైపే ఆకర్షితులవుతున్నారు. అంటే మీరు పడ్డ శ్రమంతా కూడా వృధా అవుతూ వస్తుంది. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు పోటీదారులుగా ఉన్నటువంటి వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో పోటీ నుండి నిష్క్రమిస్తారు. అంటే ఏదైనా సేల్ పర్పస్ లో వారి దగ్గరికి వినియోగదారులు వెళ్ళినప్పుడు మీ గురించి, మీ షాప్ గురించి కానీ లేకపోతే మీ యొక్క బిజినెస్ గురించి కానీ వారే రికమెండ్ చేస్తారు. ఇంతకు ముందు పోటీదారులుగా ఉన్నటువంటి వ్యాపారవేత్తలు పోటీ నుండి నిష్క్రమించటం మాత్రమే కాదు, మీ యొక్క వ్యాపార ఎదుగుదలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారు. ఈ యొక్క మార్పు అనేది మీరు ఊహించలేనిది. ఈ మార్పు మీ జీవితంలో సానుకూల ఫలితాలను అయితే తీసుకుని వస్తుంది. ఎందుకంటే సింహరాశి వారు ఈ విధంగా పోటీదారులే మీ యొక్క వ్యాపార అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారని కలలో కూడా ఊహించలేదు. అటువంటి మార్పు ఈ సింహరాశి జాతకుల యొక్క వ్యాపారస్తుల జీవితంలో కనిపిస్తుంది. అలాగే భాగస్వాములుగా ఉన్నటువంటి మీ యొక్క వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు కూడా మీకు వ్యాపార విషయంలో అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళటానికి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారు. మంచి మంచి సలహాలు ఇస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు వ్యాపార రంగంలో అభివృద్ధి పథంలోకి ముందుకు దూసుకుని వెళ్ళటానికి ఈ సమయం చాలా కీలకమైందని చెప్పుకోవాలి. ముఖ్యంగా గ్రహస్థితి ఈ అంశంలో మీకు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. వ్యాపారస్తులు అంచెలంచెలుగా వారి యొక్క వ్యాపార జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళటానికి వారు చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వారి జీవితంలో అనుకూల ఫలితాలను అయితే తీసుకుని రాబోతున్నాయి. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన రాబోతున్నటువంటి వైశాఖ పౌర్ణమి తర్వాత రెండు భారీ మార్పులు సంభవించబోతున్నాయి. ఒక మార్పు అనేది వారికి ప్రతికూలంగా ఉంటే మరొక మార్పు అనేది వారికి అనుకూలంగా ఉంది. అయితే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అలాగే రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి పూజించండి. వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం రోజు చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. అలాగే సింహరాశి వారు ప్రతిరోజు ఉదయాన్నే మీరు స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించినట్లయితే, అంటే నీటిని సమర్పిస్తే ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మరో ఇరవై నాలుగు గంటల్లో సింహరాశి వారి యొక్క జీవితంలో వచ్చేటటువంటి ఆ రెండు భారీ మార్పులు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.